నమస్తే, నేను మీ సతీష్. మంత్రి నారా లోకేష్ చేపట్టినటువంటి ఆ ఒక్క పనితోటి ఒక కుటుంబం తాలూకు జీవితం అంతా కూడా జీవితాలు మారిపోయినాయి, ఆ కుటుంబ సభ్యుల జీవితాలు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి లోకేష్ గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం కానీ ఆ చర్య కానీ ఏమిటి, దానికి అంటే దానివల్ల ఏ రకంగా ఆ కుటుంబంలోని వ్యక్తుల తాలూకు జీవితాలు మార్పు చెందినాయి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా నారా లోకేష్ గారు తాజాగా ఏదైతే ఒక కుర్రవాడికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక వీడియో రావటం, ఒక యువకుడు అతనికి సంబంధించిన దానిపైన ఆయన స్పందించినటువంటి తీరు అదంతా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అసలు పూర్తిగా ఈ ఉదంతానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి?
ఆ కుర్రాడి పేరు శివ. అతను అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ దృష్టిలో పెట్టుకొని బయటికి రాకుండా అతను నిర్బంధం చేస్తున్న సందర్భంగా అతను కొన్ని లక్షలు ఇస్తేనే అతను అక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే జీవితాంతం అక్కడే పనిచేయాల్సిన పరిస్థితుల్లో అక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పని చేయలేనే ఉద్దేశంతో అతను సొంతంగా ఒక సెల్ఫీ తీసుకొని దాన్ని లోకేష్ బాబు గారికి పంపించడం కూడా జరిగింది. ఇక్కడ సతీష్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, లోకేష్ బాబు అనే వ్యక్తి ఎంత త్వరగా స్పందించాడు అంటే, మొన్న ఉదాహరణకి వివిధ ప్రాంతాల్లో, వివిధ అంటే విశ్వవిద్యాలయాల్లో, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేకపోతే వివిధ ప్రాంతాల్లో అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి, దివ్యాంగులకి ఏ విధంగా బాసటగా నిలిచాడో, అంతమంది పిల్లలకి ఆయన ఒక ఒక వ్యక్తి పంపించిన దానికి స్పందించి ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటే ఈరోజు వాళ్ళు చదువుకోవడానికి మార్గం సుగమం చేశాడో, మళ్ళీ ఇది రెండో ఉదంతం ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత.
దివ్యాంగులు
అదే కాకుండా రోజు కూడా ప్రజా దర్బార్ ద్వారా వివిధ సమస్యలు ఆయన దృష్టికి వచ్చిన సందర్భంగా వాటిని ఏ విధంగా పరిష్కారం చేస్తున్నాడో మనం చూస్తున్నాను. ఇప్పుడు ఈ అబ్బాయి ఉదంతం తీసుకుంటే కువైట్లో దీనికి ఏ విధంగా మిగిలినాటికి ఉపయోగపడిద్దో జరుగుతాను.
కువైట్లో
వాళ్ళు కుటుంబ సభ్యులే కాకుండా రేపొద్దున ఇట్లా అమానుషంగా అక్రమంగా నిర్బంధంలో ఉన్న వాళ్ళు చాలామందికి వాళ్ళు నిర్బంధం ఉండ ఎవరైతే చేశారో వాళ్ళ గురించి కనుక ఇలాంటివి కనుక లోకేష్ బాబు గారి దృష్టికి కనుక తీసుకుని వస్తే వాళ్ళందరికి కూడా ఇలాంటి విముక్తే కలుగుతుంది. కాబట్టి ఇది మార్గదర్శకం అయ్యాడు ఆ కుర్రాడు, శివ అనే కుర్రాడు.
మనం గతం నుంచి కూడా చూసుకుంటే అనేక సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తే ఈ విధంగా ఇక్కడి నుంచి బ్రతుకు తెరువు కోసం అని చెప్పేసి వలసలు వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ ఎన్నో హింసలకి వాళ్ళంతా గురవుతూ ఎంతో బాధింపబడుతున్నటువంటివి ఎన్నో వీడియోలు చూసాం. కానీ ప్రభుత్వాల నుంచి ఇంత సత్వరమైనటువంటి చర్యలు అయితే ఎప్పుడు చూసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు లోకేష్ గారు స్పందించినటువంటి తీరు మీరు అన్నట్లుగా
చాలా అభినందనీయం, ఆదర్శనీయం. మిగిలిన రాష్ట్రాలు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుంటే మన పిల్లలు, ముఖ్యంగా భారతీయులు విదేశాల్లో ఈ విధమైనటువంటి నిర్బంధానికి బందీలైపోయిన వాళ్ళందరూ కూడా విముక్తి లభిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ పిల్లలే కాకుండా ఆ తల్లిదండ్రులు, ఆ పరిసర ఆ గ్రామాల వారికి బంధువర్గంలో దేశభక్తి కూడా పెరిగిద్ది. సహజంగా నాయకులు అనేవాళ్ళు స్పందించేసి వాళ్ళకి విముక్తి కలిసి తీసుకురాగలిగితే ఏ కోశానో ఒక్క ఒక్కళ్ళకి కూడా మానవత్వం, ఇందుట్లో మానవత్వం ఉండాలి ఒక్కసారి ఆలోచిస్తే చాలు కదా, ఎవరైతే ఏ మంచి పని చేశారనే దానికి. అది పార్టీకే కాకుండా దేశానికి కూడా ఉపయోగం. వాళ్ళు రేపొద్దున ఇక్కడికి వచ్చిన తర్వాత దేశభక్తితోటి ఇంకొంచెం ఉత్సాహంగా వాళ్ళు పనిచేయటానికి, అక్రమాలకి అన్యాయాల జోలికి పోకుండా మంచి పౌరులుగా వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలను కూడా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఉపయోగపడిద్ది. ఎందుకంటే వాళ్ళకి మానసిక బలం పెరిగిద్ది.
అవును
నాకు ప్రభుత్వం అండ ఉంది, ప్రజాప్రతినిధులు అండ ఉన్నారు, అవతల వాళ్ళు అన్యాయం చేస్తే వీళ్ళు మనకు న్యాయం చేస్తారు కాబట్టి వాళ్ళు మన మనకు ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో మన ద్వారా ఎవరికి అన్యాయం జరగకూడదనే భావన వాళ్ళకి కలగజేస్తే మాత్రం అది చాలా గొప్ప విషయమే కదా. ఇప్పుడు జరుగుతుంది కూడా అది. నిస్సందేహంగా ఇంకా చాలామంది ఎప్పటి నుంచో నువ్వు మీరు అన్నట్టు కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లా మొగ్గుతున్న వాళ్ళందరూ ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళందరూ కూడా విముక్తి లభించిద్దని అయితే నేను భావిస్తున్నాను. సమాచారం కనుక వాళ్ళు సమ్ సమగ్రంగా వీళ్ళకి కనుక అందజేయగలిగితే వీళ్ళు పరిశీలించి వాళ్ళకి బంధ విముక్తులు చేస్తారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. గతంలో మన దగ్గరే నేను కొన్నిసార్లు ఉదాహరించాను, బయట కూడా చాలాసార్లు చెప్పాను, నాయుడు గారు అబ్బాయి నాయకుడు ఎప్పుడయ్యాడు,
అవును
ఇప్పుడు నాయకుడిగా ఏంటో చూపిస్తున్నాడు.
సార్, అయితే ఇక్కడ ఇంకొన్ని ప్రశ్నలు కూడా, అంటే సొంత పార్టీ క్యాడర్ నుంచి కానీ ప్రజల నుంచి కూడా ఈ రోజున లోకేష్ గారి విషయంలో కొన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఏంటి అంటే ఎన్నికల ముందర వరకు కూడా మనం చూసాం, ఆయన ప్రతి సభలో కావచ్చు, సమావేశంలో కావచ్చు, ఆయన పాదయాత్రకు సంబంధించి యువగళం సభల్లో కూడా ఆయన మొదటగా చూపించింది రెడ్ బుక్, ఎర్ర పుస్తకం. ఏమైంది సార్? ఇప్పుడు వరకు కూడా నెల రోజులైంది అధికారంలోకి వచ్చి, మరి ఎర్ర పుస్తకానికి సంబంధించి ఎలాంటి చర్యలు లేవు అనేటువంటి ఒక చర్చ కూడా పార్టీ క్యాడర్లోనే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దానిపై నేను చెప్తాను.
అంటే ఎర్ర పుస్తకాన్ని బయటికి తీయకుండానే వాసుదేవరెడ్డి గారి మీద ఇప్పుడు ఇన్ని తనిఖీలు జరుగుతున్నాయా? వాళ్ళ ఇంటి మీద కావచ్చు, ఆయన మీద కావచ్చు, అలాగే వెంకటరెడ్డి గారి మీద, మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద, ఇలా చూసుకుంటూ ఉంటే మీరు ఇప్పుడు ఎంతమంది అధికారుల్ని ఇందుట్లో ఈరోజు వాళ్ళు వాళ్ళ పదవిలో ఉండంగా ప్రజలకి చాలా అన్యాయం చేశారు, రాజ్యాంగానికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించారు, వాళ్ళ ధర్మాన్ని విస్మరించారు అని చెప్పని ఎంతమందిని ఈరోజు పక్కన కూర్చోబెడుతున్నారు. అంటే ఇక్కడ గత ప్రభుత్వం చేసింది గోరంత, చెప్పుకుంది కొండంత. ఈ ప్రభుత్వం చేసేది కొండంత, చెప్పుకునేది గోరంత. అది కూడా మీరు నేను చెప్పాలా. ఇందాక మీరు అన్నారు లోకేష్ బాబు గారు అనే వ్యక్తి జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున పాదయాత్ర మొదలుపెట్టేంత వరకు ఆ గ్రామాల్లో, ఆ పరిసర ప్రాంతాల్లో, లేకపోతే ఆ సీమల్లో ఏం అభివృద్ధి జరిగిందో అక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు చెప్పలేకపోయారు, స్థానిక నాయకులు చెప్పలేకపోయారు, తెలుగుదేశం పార్టీ మంత్రులు చెప్పలేకపోయారు, చివరికి chandrababu naidu గారు కూడా చెప్పలేకపోయారు కదా. మరి అదంతా చెప్పుకుంటూ వచ్చినందువల్లే కదా ప్రజల్లో ఈరోజు ఇంత చైతన్యం యువతలో వచ్చింది అంటే దానికి ఏకైక కారకుడు నిస్సందేహంగా లోకేష్ బాబు గారే కదా. అంటే గతంలో chandrababu naidu గారు ఇలా చేశారని యువకులకి చెప్పగలిగితేనే కదా ఈరోజు chandrababu naidu గారి మీద వాళ్ళకంత ఆరాధన భక్తిభావం పెరిగి ఈరోజు వందకు తొంభై ఐదు మంది chandrababu naidu గారు అంటే నడుస్తూ ఉంది. అలా నడిపించిన వ్యక్తి ఎవరు? లోకేష్ బాబు గారే కదా. కాబట్టి ఇక్కడ ఎర్ర పుస్తకం ఉంది ఆయన దగ్గర, పని మొదలైంది. పని మొదలవ్వలేదని ఎందుకు అనుకుంటున్నారు? మొదలవ్వకుండానే ఇవన్నీ జరుగుతూ ఉంటాయా? పని మొదలైంది, బాధ్యులైన వాళ్ళకి శిక్షలు పడతా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక్కసారే ఇవన్నీ కనుక బయటికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటే కొంతమంది పారిపోతారు, కొంతమంది ఆధారాలు తుడిపేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు, ఎవరెవరైతే ఉన్నారో బాధితులను ముందుగా సేకరిస్తున్నారు. బాధితుల దగ్గర నుంచి వివరాలు, ఇతను వల్ల ఎవరు ఇబ్బంది పెట్టారు, కార్యకర్తలు ఏ ఏ కార్యకర్తను ఇబ్బంది పెట్టారు, లేకపోతే ఏ ఏ వ్యవస్థలను విధ్వంసం చేశారు, గనులను ఏ విధంగా దోసిపెట్టారు, ఇసుకను ఏ విధంగా దోసిపెట్టారు, ఇవన్నీ కూడా ఈయన క్రోడీకరించుకొని ఒక్కొక్కడు అంతు తేల్చడానికే దాన్ని పట్టుకొని బయలుదేరాడు. అది ఇప్పుడిప్పుడే పని మొదలైంది. చాలామందికి ఏమనుకుంటున్నారంటే పని మొదలు కాలేదు అనుకుంటున్నారు. పని మొదలైతేనే ఇంతమందికి జరుగుతూ ఉన్నాయి ఈరోజు. ఇప్పుడు గతంలో ఎప్పుడైనా chandrababu naidu గారు ఒక అధికారి ఇంటికి వస్తే సాధారణంగా ఆహ్వానించకుండా పంపించిన సందర్భాలు ఎప్పుడన్నా ఉన్నాయా?
లేదు,
కనీసం ఈరోజు గేటు దగ్గర ఉన్నటువంటి భద్రతా సిబ్బంది వాళ్ళని లోన కూడా అనుమతించట్లేదు అంటే అలాంటి వ్యక్తుల చిత్రపటాలు వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు వస్తే లోనకు పంపించకూడదని చెప్పని ఆయన దగ్గర నుంచి ఆదేశాలు వస్తేనే కదా జరుగుతుంది ఇది.
ఖచ్చితంగా.
మరి ఇవన్నీ మరి ఆ ఎర్ర పుస్తకంలో ఉంటేనే కదా, లేకపోతే ఎలా తెలుస్తుంది? ఇది అర్థం చేసుకోవాలి పార్టీ శ్రేణులు కూడా. ఒక్కసారే ఏమీ జరగవు. కాకపోతే ఏంటంటే వాళ్ళు పడ్డ బాధల్లో వాళ్ళకున్న ఆవేశాన్ని తప్పుపట్టలా నేను. గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవాలనుకోవడంలో కూడా నేను తప్పట్టలా. కానీ అది చట్టబద్ధంగా ఉండాలని తండ్రి కొడుకులు ప్రయత్నం చేస్తున్నారు. అవి ఫలితాలు ఇస్తున్నాయి, ఫలితాలు ఇస్తున్నాయి, ఫలితాలు కూడా వస్తాయి. నిన్న chandrababu naidu గారు ఏమని చెప్పారు? చిన్న చిన్న పొరపాట్లు చేసిన వాళ్ళని క్షమిద్దాం, మిగిలిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను అన్నాడు కదా. కాకపోతే లోకేష్ బాబు గారు మాట్లాడట్లేదు, ఎందుకంటే ఆయన పైన ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు, వివరాలన్నీ సేకరిస్తున్నాడు. ఇలా తాట తీయటానికి, కర్రుగాల్చి వాత పెట్టడానికి ఏం చేయాలో అవన్నీ ఆయన చేసుకుంటూ వస్తున్నాడు. దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇవన్నీ ఒకరోజు, ఒక నెల, ఒక రెండు రోజు. ఇప్పుడు గతంలో ఎప్పుడూ లేని విధంగా, అంతకుముందు కలిసి ఉన్నప్పుడు కూడా మనకి ఈ విధంగా ప్రోత్సాహాలు అయితే కేంద్రం నుంచి లభించలేదు కదా.
అవును
ఈరోజు మచిలీపట్నం దగ్గర అరవై వేల పైచిలుకు కోట్ల రూపాయలు పెట్టుబడితోటి బీపీసీఎల్ అంటే భారత పెట్రోకెమికల్స్ లిమిటెడ్ వాళ్ళు పనులు ప్రారంభిస్తున్నారు కదా. అలాగే తొమ్మిది ప్రాంతాల్లో అమరావతికి లేకపోతే రాజధానికి చుట్టుపక్కల రాజధాని కలుపుకుంటూ రహదారులకు సంబంధించినవి కావచ్చు, లేకపోతే వంతెనలకు సంబంధించినవి కావచ్చు, ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చారు కదా.
అవును.
రేపు ఆ పనులు మొదలు పెట్టాలి కదా, ఇవన్నీ పర్యవేక్షణ జరగాలి కదా. ఇప్పుడు బయటకు తీసుకొచ్చేసి ఇంకా ఆ పార్టీకి సంబంధించి chandrababu naidu గారికి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీ కూటమికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి అధికారులు మధ్య మధ్యలో కొన్ని కొన్ని తప్పుడు నిర్ణయాలతో కూడినటువంటి అన్ని ప్రత్యేక ప్రకటనలు ఇచ్చుకుంటూ వస్తున్నారు కదా, వాళ్ళందరినీ తాడ తీసుకుంటూ వస్తున్నారు కదా. ఇవన్నీ ఇవన్నీ చూస్తూ చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో మాట్లాడిన దాన్ని బట్టి ఈ పత్రికలు రెడీగా ఉంటాయి వాళ్ళకి సంబంధించినవి, వాళ్ళు దాన్ని ప్రచారం చేయడానికి ముందుంటున్నారు. వాళ్ళని వదిలిపెట్టరు, వీళ్ళని వదిలిపెట్టరు కదా. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఎక్కడికొచ్చి రెండు రోజులు మూడు రోజులు ప్రజా దర్బార్ నిర్వహిస్తాము లేకపోతే ప్రజలతో మమేకైపోదాం అనుకున్నటువంటి ప్రస్తుతానికి పదకొండు శాసనసభ్యుల్లో ఇంకా ఆయన నాయకుడిగా ఎన్నుకోని పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎదు ఎన్నుకోలే వాళ్ళు. మా నాయకుడు ఈయనని చెప్పి ఇంకా వాళ్ళు ఎన్నుకోలే, నేను నాయకుడు అని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ప్రజాస్వామ్యం గురించి తెలియదు కదా. మరి ఇక్కడ వదిలిపెట్టి బెంగళూరే పారిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు అంటే ఎంత భయపెట్టారో అర్థం చేసుకోండి మీరు. వాళ్ళకి ఎంత భయం మొదలైందో ఆలోచించుకోండి, ఏ స్థాయిలో భయపడుతున్నారో అర్థం చేసుకోండి. కాబట్టి వరుసనే ఒక్కొక్కళ్ళకి వాళ్ళకి రెడీగా ఉన్నారు. మొన్న వెళ్ళాడు తన సహచరుడి దగ్గరికి, ఎందుకంటే పక్కన మంచి నేను వచ్చి తల్లి చదువు చేయి, నీతో పాటు నేను కూడా ఉంటానని చెప్పుకోవడానికి వెళ్ళొచ్చారు. అక్కడ నుంచి చెప్పుకుంటూ వచ్చారు. మళ్ళీ అతను ఏదైనా బయటకు వస్తాడు అని చెప్పని, లేదు మావాడే ఈవీఎం పగలగొట్టాడని చెప్పి బలంగా సాక్ష్యం చెప్పాడు. కాబట్టి ఇవన్నీ వాళ్ళే వాళ్ళు చేతులో చేసుకుంటున్నారు, ఎవరికెవరు చేయాల్సిన పని లేదు. భస్మాసురుడు తన నెత్తి మీద తన చేపెట్టుకుంటేనే భస్మం అయిపోతాడు. ఆయన కూడా అలానే చేసుకుంటున్నాడు, ఆ పార్టీని కూడా అలానే చేస్తున్నాడు. కాబట్టి ఏమి ఉంది, ఇది ఆంధ్ర రాష్ట్రానికి శుభసూచకంగానైతే నేను భావిస్తున్నాను.